Hi friends, welcome back to my channel. చపాతీలు లేయర్స్ లాగా సాఫ్ట్గా ఇలా పొరలు పొరలుగా పూరీలాగా పొంగుతూ రావాలంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. చూడ్డానికైతే సమోసా ర్యాపర్స్ లాగా వస్తున్నాయి కదా, పొరలు పొరలుగా పూరీలాగా పొంగుతూ వస్తాయి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని కొద్దిగా పిండి అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న దాంట్లో కొద్ది కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ మంచిగా పిండిని కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ అనేది వేసేయకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసి మరోసారి ఆయిల్ అనేది అబ్జర్బ్ అయ్యేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఈ టైంలో మీకు పిండి అనేది సాఫ్ట్గా అయినట్లయితే కొద్దిగా పొడి పిండిని యాడ్ చేసుకొని మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టండి. ఇలా హాఫ్ అన్ అవర్ తర్వాత సాఫ్ట్గా ఈ విధంగా మనకి అంటుకోకుండా ఉంటుంది చేతికి. ఇలా చేసుకున్నట్లయితే చక్కగా సాఫ్ట్గా వస్తాయి చపాతీలు. చాలాసేపటి వరకు ఈవినింగ్ వరకు అయినా సరే చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇలా హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ మరోసారి ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మీ చపాతీ ఎంత సైజ్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ విధంగా బాల్స్ చేసుకొని చపాతీలకి బాల్స్ చుట్టుకోవాలి. ఇలా చుట్టుకున్న తర్వాత దీనిని ఒక పొడిపిండి కొంచెం పొడిపిండి వేసుకుంటూ చపాతీల్లా ఒత్తుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా సైజ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ పొడిపిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ విధంగా చపాతీలా పాముకోవాలి. రోల్ చేసుకున్న తర్వాత మనం రోల్ చేసేటప్పుడు ఎక్కువగా ప్రెజర్ ఇవ్వకుండా లైట్గా రోల్ చేసుకోండి, అప్పుడు సాఫ్ట్గా వస్తాయి చపాతీలు. ఇలా చేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి స్ప్రెడ్ చేసుకొని హాఫ్గా ఫోల్డ్ చేసుకొని మళ్ళీ కొంచెం ఆయిల్ వేసి హాఫ్గా మళ్ళీ ఫోల్డ్ చేసుకోవాలి. ట్రయాంగిల్ షేప్లో వస్తుంది. మళ్ళీ కొంచెం పొడిపిండి వేసి చక్కగా రోల్ చేసుకోవాలి. అంటుకున్నట్లుగా అనిపించినట్లయితే కొంచెం కొంచెం పొడిపిండిని యాడ్ చేసుకుంటూ రోల్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే చపాతీ చేసేటప్పుడు ఎక్కువ ప్రెజర్ ఇవ్వకుండా చేసుకుంటే సాఫ్ట్గా వస్తాయి. ఇలా చేసుకున్న తర్వాత ఈ థిక్నెస్ అనేది మరీ హార్డ్గా కాకుండా ఈ విధంగా సెమీగా ఉండేటట్టుగా, సెమీ థిక్నెస్ వచ్చేటట్టుగా చూసుకోండి.
పెనం అనేది చాలా వేడిగా ఉండాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చపాతీ వేసి చూసారు కదా, చిన్న చిన్న బబుల్స్లా వస్తున్నాయి. ఇలా వచ్చిన తర్వాత వెంటనే టర్న్ చేసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసిన వెంటనే చపాతీ అనేది పొంగడం స్టార్ట్ అవుతుంది. చూసారు కదా, ఈ విధంగా చక్కగా చపాతీ అనేది పొంగుతూ లేయర్స్ లాగా వస్తుంది. లోపల మనం ఆయిల్ అప్లై చేసాం కాబట్టి చక్కగా పొంగుతుంది. మంటని మాత్రం హై ఫ్లేమ్లోనే ఉంచుకొని ఈవెన్గా అన్ని వైపులా ఒత్తుకుంటూ చక్కగా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న తర్వాత చపాతీలని ఎప్పుడైనా సరే గాలి తగలకుండా ఏదైనా ఎయిర్ టైట్ బాక్స్లో ఆర్ హాట్ బాక్స్లో కానీ స్టోర్ చేసుకుంటే చాలా అవర్స్ వరకు సాఫ్ట్గా వస్తాయి. చూసారు కదా, ఈ విధంగా అన్ని వైపులా ఈవెన్గా కాల్చుకున్నాను. ఇప్పుడు దీన్ని లోపల ఎలా వచ్చిందో చూద్దాం. చూసారు కదా, ఎంత చక్కగా సాఫ్ట్గా ఉన్నాయో. మనం ఆయిల్ అప్లై చేసి కాల్చుకున్నాం కాబట్టి లేయర్స్ లాగా ఓపెన్ అయిపోతున్నాయి. చిన్నపిల్లలు కూడా ఈజీగా తినొచ్చు. చూసారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నేను చేశానంటే మీరు కూడా చేసేయచ్చు ఈజీగా. Thanks for watching. Do subscribe for more videos. తప్పకుండా ఎలా వచ్చిందో ట్రై చేసి కామెంట్ మాత్రం చేయండి. Thanks for watching. See you in next video. Bye bye.